సమాజ సేవ చేయాలనే సంకల్పం కలగడం పూర్వజన్మ సుకృతమని, సమాజంలో యువత సేవాభావాన్ని అలవర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నాగార్జున యూనివర్సిటీ డీన్ ప్రొఫెసర్ రామినేని శివరామకృష్ణ ప్రసాద్ అభిప్రాయం వ్యక్తం చేశారు. కేఎల్రావు నగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్ నందు గురువారం ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ ట్రస్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగార్జున యూనివర్సిటీ డీన్ ప్రొఫెసర్ రామినేని శివరామకృష్ణ ప్రసాద్ పాల్గొని ట్రస్ట్ వెబ్సైట్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవ చేయాలన్న సంకల్పం కలగడం పూర్వజన్మ సుకృతం అన్నారు. ట్రస్ట్ ఫౌండర్ ఆసిఫాను యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ అతిథులు చంద్రగిరి రాధాకుమారి, రాకేష్ విద్యా సంస్థల అధినేత N V Rao, child and women's welfare department director Krishnakumari, Palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్, శ్రీమతి అంకితారాజ్ తదితరులు ఆసిఫా స్థాపించిన ట్రస్ట్ సేవలు విశ్వవ్యాప్తం కావాలని ఆకాంక్షించారు. ట్రస్ట్ ఫౌండర్ ఆసిఫా మాట్లాడుతూ పేదలకు సహాయం అందించాలన్న లక్ష్యంతో ఈ ట్రస్ట్ను ప్రారంభించామన్నారు. ట్రస్ట్ను విస్తృత స్థాయిలో వ్యాప్తి చేయడమే తన ధ్యేయమని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ ట్రస్ట్ అనే పేరుతోటి సంపాదించిన దాంట్లో కొంతమేరకు పరులకు సహాయం చేయాలనే దృక్పథంతో ఈ ట్రస్ట్ని తను ప్రారంభించారు. ఇక్కడ ఇక్కడ చాలా గొప్ప విశేషం ఏమిటంటే, చాలా చిన్న వయసులో జనరల్గా ఇలాంటి భావాలు, ఇలాంటి చర్యలు ఒక అరవై సంవత్సరాలు దాటిన తర్వాత లేకపోతే జీవిత చర్మాంక దశలోనూ వస్తూ ఉంటాయి. కానీ చిరంజీవి అసీఫాకి బహుశా పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయో ఇరవై ఏళ్ళు, ఈ వయసులోనే పరులకి, సొసైటీకి, అదేవిధంగా రాష్ట్రానికి, దేశానికి, వీలైతే ప్రపంచంలో కొంతమందికి సహాయం చేయాలనేటువంటి దృక్పథం తన మదిలో మెలగటం అనేది చాలా అది పూర్వజన్మ సుకృతం. రెండోది భగవంతుడు తనకిచ్చినటువంటి ఆశీస్సులు. ఈ ఆశీస్సులతోటి తను ఫ్యూచర్లో ఒకప్పుడు ఏంటంటే ఫిలాంథ్రపిక్ పీపుల్ అని ఉండేవాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, లేకపోతే బాగా సంపద సేకరించిన వాళ్ళు, వీరంతా కూడా వాళ్ళు సంపాదించిన సంపాదించినటువంటి సంపదలో కానివ్వండి, వాళ్ళు సంపాదించినటువంటి ప్రాఫిట్స్లో కానివ్వండి, కొంత భాగము సొసైటీ కోసం, ఆపదలో ఉన్న మనుషుల కోసం, అనాథల కోసం ఖర్చు పెడుతూ ఉండేవాళ్ళు. ఖర్చు పెడుతూ వాళ్ళ యొక్క జీవితాన్ని అట్లా సఫలం చేసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ ప్రపంచ స్వరూప స్వభావాలను మార్చేస్తుంది. ఈ విధంగా ఈరోజు మన అసిఫా చేసినటువంటి ఈ ట్రస్ట్ ట్రస్ట్ కూడా తన టెక్నాలజీకి, అంటే డిజిటల్ వరల్డ్ లో ఏ విధంగా జనాలకు రీచ్ కావాలి ఇమీడియట్ గా, ఇన్స్టెంట్ గా అనే దృక్పథంతో తను ఒక వెబ్సైట్ ని ఈరోజు లాంచ్ చేసింది. ఈ లాంచ్ తోటి ఈ రోజు మనము అవర్ మొబైల్ ఫోన్ అనేది more than computer. Mobile phone ద్వారా ప్రతి వ్యక్తిని, ప్రతి ప్రతి మనిషిని మనం రీచ్ కావచ్చు, మన భావాలు చెప్పొచ్చు, వాళ్ళ సమస్యలు మనం సేకరించవచ్చు, వాళ్ళ యొక్క బాధల్లో మనం భాగస్వామ్యం కావచ్చు. అసిఫా ఈ ట్రస్ట్ ద్వారా మరిన్ని విజయాలు సాధిస్తుందని, ఎందుకంటే ఈ వయసులో రావటం చాలా గొప్ప విషయం, అది నేను మరీ మరీ చెప్తా ఉన్నాను. కానీ ఇక్కడ చాలా దీంట్లో కొన్ని ఇష్యూస్ కూడా ఉంటాయి అన్నమాట. ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా తను ఇప్పుడే మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్ కాబట్టి ఇలాంటి సమస్యల్ని ఆల్రెడీ చదువుకుంది కాబట్టి ఈజీగా ఈ సమస్యల్ని, ఈ ఛాలెంజెస్ని తను ఓవర్కమ్ అవుతుంది అనమాట. ఆ ఈ సందర్భంగా తన ట్రస్ట్కి కి చిరంజీవి అషీఫాకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవంతుడు నీకు ముఖ్యంగా అన్ని సంపద ఇచ్చారు. అదేవిధంగా ఫ్యూచర్ నీ కార్యక్రమాలు, నీ ఫ్యూచర్ ఎండీవర్స్ రైట్ బాగా సఫలం కావాలని నేను నీకంటే ఎల్డర్గా నీకు ఆశిస్తూ నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అనండి.
ఈ ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ ట్రస్ట్ అనేది ఆ, ఎప్పటి నుంచో ఉన్న కల నాకు. ఆ, చిన్న వయసు అయినా నేను చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ని చూసి పెరిగాను. మా my mother is an I P S officer. ఆవిడ ఎన్నో సేవలు చేశారు. అలా సేవలు చేసి ఎన్నో ఫ్యామిలీస్ ని ఆ, ఆదుకున్నారు, కాపాడారు. ఒక దేవతలా చూస్తారు ఆవిడ్ని. అలా చూస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆ ఆనందము అది వేరుగా ఉంటుంది. ఆ ఆనందం ఎంత మందిలో అయితే అంతమందిలో చూడాలన్నది నా కోరిక. ఆ దానికోసం నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. ఈ ఎక్స్పాండింగ్ హ్యుమానిటీ ట్రస్ట్ అన్నది రాష్ట్రానికి, దేశానికి, వీలైతే ఇంటర్నేషనల్ గా కూడా తీసుకెళ్ళ తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. ఆ ఇది ముఖ్యంగా health care, education and women empowerment మీద బేస్ చేసుకొని, అవే కాకుండా మిగతా అన్నదానము, ప్లాంటేషన్, కమ్యూనిటీ సర్వీస్ ఇలాంటివి కూడా ఆ, ప్రజలకి అందించేలాగా మేము చూ మేము ట్రై చేస్తాము. ఎవరెవరికి అయితే ఎంత ఒక చిన్న డ్రీమ్ ఉన్నా, చిన్న కల ఉన్నా, చిన్న నీడ్ ఉన్నా మేము ఆదుకుంటాము.
Thank you, thank you.
శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు మా స్కూల్లో చక్కటి కార్యక్రమాన్ని చిన్నారి ఆ, ఆ, రూహి రూహి అంటాం మేము. ఆ రూహి ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. తను ఈ వయసులో ఇతరులకి సమాజానికి సేవ చేయాలని ఆలోచించే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. నాకు వచ్చి ఇలా నేను పెడతాను, నేను అసలు ఆశ్చర్యపోయా. నేను వాలంటీర్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, మరి చెప్పా మమ్మీ డాడీకి చెప్పాను, డాడీ వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తాను. సరే, నన్ను కూడా ట్రస్టీగా ఉండమని, నేను కూడా నా చేతనైన సహాయం చేస్తాను, దాంట్లో ఉంటానని చెప్పన్నా. తన ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకి పెద్దవాళ్ళకి మనం దీవిస్తూ, మన చేతనైన సహాయం చేస్తూ, ఈ సమాజ సేవ అనేటి బాల్యం నుంచే పిల్లలందరూ నేర్చుకోవాలనే సంకల్పంతో ఈ రోజు బాలల దినోత్సవం రోజు దీన్ని ప్రారంభం చేయడం, దానికి గౌరవనీయులు పెద్దలు మా ప్రొఫెసర్ గారు శ్రీరామ్ ప్రసాద్ గారు, ఇంకా రాధాకుమారి గారు, ఆ, ఆ, మేడం జ- కృష్ణకుమారి గారు ఈ రోజు రావడం చాలా సంతోషం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.